మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలో శనివారం రోజున చౌదరి చరిత ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరం విజయవంతంగా నిర్వహించారు. ఈ శిబిరంలో వివిధ పరీక్షలకు సంబంధించిన నిపుణులు, డాక్టర్లు ఉన్నారు. ఈ శిబిరంలో స్థానికులు, ప్రజలు అన్ని ఆరోగ్య పరీక్షలు చేయించుకున్నారు. విశేష స్పందన లభించింది. రోగులకు రోగానికి సంబంధించి ఉచిత మందులు పంపిణీ చేశారు. ఇంకేమైనా ఆపరేషన్లు అవసరం ఉన్న వారికి స్పెషల్ బస్సులో మెడిసిటీ హాస్పిటల్కు తీసుకువెళ్లి ఆపరేషన్ చేయించడం జరుగుతుందని, పేషెంట్కు భోజనం ఉచితంగా అందించడం జరుగుతుందని, తెల్ల రేషన్ కార్డ్, ఆరోగ్యశ్రీ కార్డు వెంట తీసుకుని రావాలని, ఈ హెల్త్ క్యాంపును గ్రామీణ ప్రాంతాల వారు వినియోగించుకోవాలని కాంగ్రెస్ సీనియర్ నాయకులు చౌదరి సుప్రభాతరావు, అల్లాడి వెంకటి, దోమకొండ యాదగిరి, మెట్టు గంగారాం, పోచమ్మల అశ్విని శ్రీనివాస్, ఆధారం సంతోష్ భవిష్యత్తులో కూడా హెల్త్ క్యాంప్ నిర్వహిస్తామని తెలిపారు. ప్రముఖులు, డాక్టర్లు, నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆ, నమస్కారం అందరికీ. నా పేరు చౌదరి చరిత. నేను ఎంబీ నా డిగ్రీ వచ్చేసి ఎంబీఏ ఫైనాన్స్ చేసినాను ఐబిఎస్ కాలేజ్ నుండి. సో ఇప్పుడు నేను రామాయంపేటలో ఐదవ వార్డు నుండి కౌన్సిలర్గా వార్డ్ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. సో ఆ, దానికోసమే మేము ఇక్కడ ఇప్పుడు ఫ్రీ హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. సో ఫిఫ్త్ వార్డ్ ప్రజలందరూ ఇక్కడికి వచ్చి చెక్ చేయించుకోండి. ఇక్కడ మీ అందరికీ ఫ్రీగా హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నాం కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు వచ్చి మీకు ఏమైనా హెల్త్ కన్సర్న్స్ ఏమన్నా ఉన్నా సరే, ఆరోగ్య సమస్యలు ఏవైనా సరే ఇక్కడికి వచ్చి చెక్ చేయించుకొని, ఇంకా ముందుగా ఏమైనా హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితులు ఏమైనా ఏమైనా ఉన్నాయి అనుకుంటే తెలుసుకోండి. ఎందుకంటే ఇక్కడ నుంచే ఫ్రీ బస్ అనేది మనం పెట్టినాము మెడిసిటీ హాస్పిటల్కి. సో అక్కడ తీసుకెళ్ళి అన్ని పరీక్షలు ఇంకా ఆ, మొత్తం క్లియర్గా చూసి, మీకు ఇంకేమైనా సమస్యలు ఉంటే మొత్తం నే- అక్కడ అంతా చూసి క్లియర్ చేసినాక మళ్ళీ బ్యాక్ ఇక్కడ తీసుకొచ్చి దింపుతారు. సో దయచేసి ప్రతి ఒక్కరూ రావాలి, వచ్చి చూపించుకోండి, నా విజ్ఞప్తి. ఇప్పుడు ఫస్ట్ బేస్ అనేది ఇప్పుడు వార్డ్ వార్డ్ కౌన్సిలర్గా చేస్తున్నాను. ఎందుకు రావాలి అనుకుంటున్నానంటే దీంట్లో ఆ, నాకు తెలిసి యూత్, యంగ్ పీపుల్ అనేది కూడా అవసరం మనకి రాజకీయాల్లో. ప్రతి రంగాల్లో ఎలా అయితే యూత్ ముందుకెళ్తున్నారో యువత అనేది, రాజకీయాల్లో కూడా యువత అనేది రావాలి. వచ్చి ఏం మార్పులు చేస్తారు అనేది ఇప్పుడు మేము మాకు వేసిన ఆ, ప్రతి ఇప్పుడు మాకు ఒక వే ఉంది, దాంట్లో మేము కూడా వెళ్తూ మేమేం చేయగలుగుతాం, మేమేం చేంజెస్ చేయగలుగుతాం ముందు ముందు అని చెప్పేసి అది ఆ మార్పు తీసుకురావడానికి నాకు ఒక ఆలోచన వచ్చింది. అందుకోసమే నేను రాగా రావాలి అని అనుకుంటున్నాను.
ఈరోజు రామాయంపేట పట్టణంలోని ఐదవ వార్డులో మన స్నేహబంధు లయన్స్ క్లబ్ వారు, మెగా సిటీ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఐదవ వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్న మా కుమార్తె చౌదరి చరిత గారి నాయకత్వంలో ఈ వార్డు ప్రజలందరికీ ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించడానికి ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో షుగర్ టెస్ట్ కానీ, బీపీ టెస్ట్ కానీ, థైరాయిడ్ టెస్ట్ అన్నీ చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడ ఇవ- మందులు కూడా నలభై రకాల మందులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఏదైనా పెద్ద సమస్యలు ఉన్నట్టయితే వాళ్ళకి డౌట్ ఉంటే డాక్టర్లకు హాస్పిటల్కు ఉచితంగా తీసుకెళ్ళి అక్కడ స్కానింగ్ లాంటి టెస్టులన్నీ ఫ్రీగా చేసి మళ్ళీ తీసుకొచ్చి ఇంటి దగ్గర దించిపోతారు. మెడిసిన్ కూడా ఇస్తారు. ఇంకేమైనా ఫర్దర్ ఆరోగ్య సమస్యలు ఉండి ఏమైనా తీవ్ర సమస్యలు ఉంటే ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్ళు మన చికిత్స చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళని ఎంచుకోవడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ వార్డు ప్రజలందరికీ ఉచితంగా వైద్య సేవలు అందించడానికి ఏర్పాట్లు చేస్తాం. అదేవిధంగా ఈ వార్డులో ఉన్న ప్రజలకు ఏదైనా ప్రభుత్వం కానీ ప్రైవేట్ హాస్పిటల్ వెళ్ళినట్టయితే డిస్కౌంట్ ఇప్పించడానికి కూడా ప్రయత్నిస్తామని తెలియజేస్తున్నాను.